నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం తెలుసుకుందాం. మిధున రాశి కోసం తెలుసుకునే ముందుగా ఈ నక్షత్రాలు మనం వీళ్ళ నక్షత్రాలు మనం తెలుసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మనకి ఈ మిధున రాశి కిందకు వస్తాయి. మనం ఈ మిధున రాశి కోసం తెలుసుకునే ముందుగా వాళ్ళ గురించి చాలా మంచి విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా మందికి తెలియని విషయాలు. పాపం ఇది వాళ్ళ వ్యక్తిత్వానికంటే వాళ్ళ మంచితనం అనేది ప్రపంచానికి తెలియలేకపోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అన్నమాట. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఎంతో కోల్పోయారు. ఎన్నో కష్టాలు, ఎన్నో అనుభవించారు. కష్టజీవులు. మనకి నార్త్ సైడ్ అయితే మనం ఎక్కువగా వీళ్ళ కోసం రీసెర్చ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే కష్టజీవులు. మిధున రాశి వాళ్ళు కష్టజీవులు. మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే, అరే! ఈ పని చాలా కష్టంరా, ఇక్కడ చేయడం చాలా కష్టం అనుకునే దగ్గర ఎక్కువగా వర్క్ చేసేవాళ్ళు మనకి ఎవరైనా కనిపిస్తారు అనుకుంటే మాత్రం ఈ మిధున రాశి వాళ్ళే మనకు కనిపిస్తారు. అలాగే మాట చాలా కొంచెం కటువుగా ఉంటుంది. కానీ వాళ్ళ మనసు మాత్రం అమృతంలాగా ఉంటుంది. ఎందుకంటే ఇతరులను ప్రేమించే విషయంలో గాని, ఇతరులని ఆరాధించే విషయంలో గాని, అభిమానించే విషయంలో గాని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ మిధున రాశి వాళ్ళు మనసు చాలా అద్భుతమైనది. అంటే బయటకు మాత్రం మనం చూసుకున్నట్లయితే వీళ్ళ వీళ్ళ ప్రవర్తన గాని, వీళ్ళ మాట తీరు గాని ఏవైనా సరే ఇతను చాలా ర్యాష్‌గా ఉంటారు. వీళ్ళ సమాధానం చాలా కటువుగా ఉంటుంది. వీళ్ళు ఏం మాట్లాడినా సరే కొంచెం మనం భయం పడతా ఉంటాం. కానీ వీళ్ళ మనసు ఇట్టే కరిగిపోతుంది. ఎవరైనా బాధతో ఉన్నారు అంటే మాత్రం మనసు ఇట్టే కరిగిపోతుంది. ఎవరికైనా సహాయం చేయాలంటే మాత్రం ఇప్పుడు మనం అనుకుంటుంటాము, మనం ఏదైనా సహాయం చేసామంటే కుడి చేత్తో సహాయం చేస్తే ఎడమ చేయికి తెలియకూడదని. అలాగే ఈ మిధున రాశి వాళ్ళు ఎవరికైనా సహాయం చేశారంటే బయటికి చెప్పుకోరండి. వీళ్ళలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి క్వాలిటీస్. అలాగే లైఫ్ స్టైల్‌లో చూసుకున్నట్లయితే మాత్రం భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి రిలేషన్‌షిప్ కోసం వీళ్ళు ఎంత దూరానికైనా వెళ్తారండి. అది లేడీస్ అవ్వచ్చు, అలాగే జెంట్స్ అవ్వచ్చు. అంటే 99% రిలేషన్ చాలా బంధం గట్టిగా ఉంచుకుందాము. ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి బాండింగ్ అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, అభిమానం అవ్వచ్చు. మేము విడిపోకూడదు. ఎన్ని కష్టాలొచ్చినా, ఎంతమంది మా మధ్యన ఎన్ని విభేదాలు సృష్టించినా సరే, మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిపోకూడదు. మేము చాలా కలిసికట్టుగా ఉండాలి. మా కుటుంబం చాలా సంతోషంగా ఉండాలి అనేటువంటి అద్భుతమైనటువంటి బాండింగ్‌తో ఉంటారు. ఎక్కడో 1%, 2% ఇంకా తప్పదు. మన జీవితాలు వేరు చేసుకోవాలి. మన జీవితంలో ఇంకా స్టెప్ లేదు అనుకునే వాళ్ళే ఉంటారు కాబట్టి మీకు 100కి 5% అలాంటి ఉంటారు. మిగతా 95% కూడా కష్టాలు ఉండవా అంటే కష్టాలుంటాయి. అయినప్పటికీ కూడా ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో మంచి బాండింగ్ ఉంటుంది. ప్రేమ, అభిమానాలు.
మీకు చాలా విషయాలు మీకు మిధున రాశి వాళ్ళ కోసం తెలియాలంటే మాత్రం జెంట్స్ విషయంలో చూసుకున్నట్లయితే భార్య తాలూకా ఫోటో పర్సులో పెట్టుకోవడం. అంటే అభిమానం విషయంలో మనం చెప్తున్నాం మిధున రాశి వాళ్ళు. అలాగే లేడీస్ కూడా భర్త ఫోటోని వాళ్ళ పర్సులో పెట్టుకొని ఎప్పుడూ కూడా వాళ్ళకి ఎప్పుడు తలంపు వచ్చినా సరే, ఆఫీస్‌లో వాళ్ళకి ఏమి గుర్తొచ్చినా, ఏమొచ్చినా సరే ఒకసారి ఆ ఫోటో చూసి మనసు అంటే వాళ్ళ ఇద్దరి మధ్యన ఉన్నటువంటి బాండింగ్ అంటే అంత అద్భుతంగా ఉంటదని చెప్పడం అన్నమాట. ప్రేమ, అభిమానం భార్యాభర్తల మధ్య ఒకవేళ భర్తకి ఏవైనా హెల్త్ బాగోలేకపోయినా, ఇటు భార్యకి ఏమైనా హెల్త్ బాగోలేకపోయినా పాపం అల్లాడిపోతారనమాట. ఆ రోజంతా వీళ్ళు ఏ వర్క్ చేసినా సరే దాని మీద అసలు బుర్ర పెట్టలేరు. అంటే వాళ్ళ ప్రేమ అభిమానాల కోసం చెప్తుంటాను. చాలా మందికి తెలియదండి మిధున రాశి వాళ్ళ కోసం. ఎందుకంటే బయటికి మాత్రం వీళ్ళు ఒక మాట కొంచెం కటువుగా ఉంటది. వీళ్ళ ప్రవర్తన అంటే కొంచెం సీరియస్‌గా ఉంటది. ప్రతిదానికి సీరియస్ అయిపోతుంటారు. ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం గాని, మృగశిర నక్షత్రం గాని, అలాగే పునర్వసు నక్షత్రాలు గాని కొంచెం కోపం ఎక్కువ అనుకుంటారు. కానీ వీళ్ళ మనసు వెన్నని చాలా తక్కువ మందికే తెలుసు. అలాగే వీళ్ళతోటి ఎవరైనా లైఫ్ ట్రావెల్ చేసినట్లయితే మాత్రం వాళ్ళకి చాలా అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలాంటి పీపుల్స్‌తోని ఇలాంటి వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళకి పూర్వజన్మ సుకృతం అని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళకి మనం చూసుకుంటే ప్రేమాభిమానాలు పెంచడంలో అంటే పంచడంలో మనకి. ఎందుకంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు పాపం చాలా కష్టాలు పడి పెరిగిన వాళ్ళండి. ఏదో చిన్న గోల్డెన్ స్పూన్‌తో పుట్టి పెరిగిన పిల్లలు కారు వీళ్ళు. చిన్నప్పటి నుంచి కూడా కష్టాలనేవి చాలా దగ్గరగా చూసి, జీవితంలో చాలా త్వరగా స్థిరపడాలి. అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి. చెల్లెలికి ఒక మంచి సంబంధాలు చూసి మ్యారేజీలు చేయాలి. అలాగే అన్నదమ్ములు గాని ఉన్నట్లయితే వాళ్ళకి ఒక మంచి స్టడీ చేయించి వాళ్ళని స్టాండర్డ్ చేసి, వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చేసి వాళ్ళకి ఒక వెన్నుదన్నుగా నిలబడాలి. ఇలాంటి అద్భుతమైనటువంటి ఆలోచనలతో ఉండారండి మిధున రాశి వాళ్ళకి. అంటే చాలామంది చెప్తుంటారు మిధున రాశి వాళ్ళకి మేము ఎలాగండి, మేము అలాగండి అంటే ఇవి ఏవి కాదండి. వీళ్ళని చాలా దగ్గరగా చూసే వాళ్ళకి, మిధున రాశి వాళ్ళతో ట్రావెలింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ మనసు అనేది ఎలాంటిదో. దూరంగా ఒకరోజు, 2 రోజులు ఫ్రెండ్‌షిప్ చేసో మాట్లాడితేనే గానీ వీళ్ళ మనసుని అర్థం చేసుకోవడం కష్టం. ఎందుకంటే వీళ్ళు వెంటనే వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు ఈ రోజు కొంచెం మనకి బాధాకరమైనటువంటి విషయాలు అవ్వచ్చు. కానీ ఇది లాంగ్ టైంలో అవి చాలా సక్సెస్‌ఫుల్‌గా ఉంటాయి. మిధున రాశి వాళ్ళు తీసుకున్నవి ఏవైనా సరే. అంటే వీళ్ళు ఏదైనా ఇన్వెస్ట్‌మెంట్ చేశారనుకోండి, సపోజ్ ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఈరోజు అబ్బా! చాలా రేట్ పెట్టి కొనేసాడురా అని అందరూ అంటారు. కానీ అది కొంచెం లాంగ్ టైమ్ వెళ్ళిన తర్వాత అబ్బా! ఆ టైంలో కొన్నాడు భలే కొనేసారండి ఆ సైటు. ఈ రోజుల్లో అయితే అసలు కొనకపోదుం. మీకు అది ఈ రోజైతే ఆ రోజుల్లో మీకు 10 లక్షలకే దొరికింది. ఈ రోజైతే కోటి రూపాయలండి అంటారు. అంటే మీరు ఈ రోజు దూరదృష్టితో ఆలోచించడం అనేది మిధున రాశి వాళ్ళకే చెల్లింది.
అలాగే ఏ ఒక్క విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా వీళ్ళకి సిక్స్త్ సెన్స్ అనేది చాలా ముందుగానే అన్ని విషయాలు తెలుస్తుంటాయి. మనం ఏం చేయాలి? ఎలా చేయాలి? మనం ఏం చేస్తే బావుంటుంది? అలాగే ఇతరులను ప్రేమించడం, అభిమానించడం, ఒకవేళ వీళ్ళు ఎవరితోని స్నేహం చేసినట్టు సర్వసాధారణంగా ఎవరితోటి కూడా మాట మాట కలపడం గానీ, లేదంటే స్నేహం అనేది గౌకం చేయడానికి ఆలోచిస్తారు. కానీ వీళ్ళు ఒక్కసారిగాని అవతల వాళ్ళని నమ్మి స్నేహం చేశారు అంటే మాత్రం వాళ్ళకి ప్రాణమే పెడతారండి. అలాగే ప్రేమికుల విషయంలో చూసుకున్నా సరే, ఒక టీనేజ్‌లోని ఒక ప్రేమికుల విషయంలో చూసుకున్నా సరే, పాపం వీళ్ళు కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ విషయం చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మిథున రాశిలోని మరీ ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రం అవ్వచ్చు, పునర్వసు నక్షత్రం అవ్వచ్చు, మృగశిర నక్షత్రం వాళ్ళు వీళ్ళ ఫ్యామిలీ కోసం ఎక్కువగా ఆలోచిస్తుంటారండి. చాలా తక్కువ మనం చూస్తూ ఉంటుంటాము. ఈ రాసుల్లోని ఫ్యామిలీ కోసం తక్కువగా ఆలోచించి, మన స్వార్థం కోసం ఎక్కువగా ఆలోచించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కానీ ఈ మిథున రాశిలో వాళ్ళు వాళ్ళ ప్రేమను కూడా త్యాగం చేసి నా కుటుంబ బాధ్యతలే నాకు ముఖ్యం. నా అమ్మా నాన్నని బాగా చూసుకోవడమే నాకు ముఖ్యం. నా చెల్లెలికి మ్యారేజ్ చేసి వాళ్ళకి ఒక మంచి సంబంధాలు చూసి ఒక లైఫ్ సెటిల్ చేసిన తర్వాత నేను మ్యారేజ్ చేసుకోవాలి. నా జీవితం ఏమైనా పర్వాలేదు. నా కుటుంబం చాలా చక్కగా ఉండాలనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనతో కలిగి, అది మరి వాళ్ళకి బై బర్త్ గాడ్ గిఫ్ట్ అనుకోవాలా ఏటో తెలియదు కానీ వాళ్ళ తల్లిదండ్రులను చూసే ప్రేమాభిమానాలు చాలా అద్భుతంగా ఉంటాయి. పాపం మనం మిథున రాశి వాళ్ళు చూసుకున్నట్లయితే వీళ్ళు లాంగ్ టర్మ్ అంటే చాలా దూర ప్రదేశాలకు వెళ్ళి తల్లిదండ్రుల్ని, చెల్లెల్ని, అన్నయ్యల్ని, కుటుంబ సభ్యులందరినీ వదిలి, ఫ్రెండ్స్‌ని వదిలి కొంచెం లాంగ్ అన్నమాట. అంటే రాష్ట్రాలు దాటి, దేశాలు వదిలి కూడా వీళ్ళు అక్కడ పనులు చేస్తూ ఉంటారండి. ఈ విషయంలో మనకి మరి వాళ్ళ హ్యాట్స్ ఆఫ్ చేసుకోవాలి. ఒక్క కుటుంబం కోసం. తన స్వార్థం కోసం అయితే తన కోసం ఎప్పుడు ఆలోచించరండి. నా కుటుంబం, నా కుటుంబం, నా కుటుంబం అనుకునే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి కూడా పని చేస్తూ ఉంటుంటారు. మనకి ఎక్కువగా గల్ఫ్ కంట్రీల్లో జాబ్ చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, లేదంటే ఇతర దేశాల్లో ఎక్కువగా పనిచేస్తున్న వాళ్ళు అవ్వచ్చు. ఎక్కువగా మనకి ఈ రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తారు, ఈ మిథున రాశి వాళ్ళే. ఎందుకంటే ఫ్యామిలీ రిలేషను బాగుండాలి. నేను ఒక్కడినే పడినా పర్వాలేదు. నా కుటుంబం అనేది అభివృద్ధిలోకి రావాలి. వాళ్ళు ఎప్పుడు కూడా కష్టపడకూడదు. ఆ కష్టమంతా నేనే తీసుకోవాలనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారండి మిథున రాశి వాళ్ళు. అంటే ఏ విషయంలో చూసుకున్నా, లైఫ్ స్టైల్‌లో చూసుకున్నా, వాళ్ళ సంపాదన విషయంలో చూసుకున్నా, ఆలోచన తీరులో చూసుకున్నా, మరి ముఖ్యంగా చదువు విషయంలో కూడా పాపం వీళ్ళు కొంతమంది చదువు అనేది కొంచెం డిస్కనెక్ట్ అవుతుంటది. ఎందుకంటే మధ్యలోనే వీళ్ళకి బరువు బాధ్యతలు పెరిగి చాలామంది మిథున రాశి వాళ్ళకి పూర్తిగా వాళ్ళు అనుకున్నటువంటి చదువులు చదవలేరండి.
ఎందుకంటే కుటుంబాన్ని ఏదో రకంగా ముందు నీ ఒడ్డుకి చేర్చాలి. మన కుటుంబం ముందు నలుగురిలోనే మనం తలదించుకునేటట్టుగా ఉండకూడదు. తల ఎత్తుకునేటట్టుగా ఉండాలి నా కుటుంబం అని. వాళ్ళ ఆలోచన తీరు చూశారు. చాలా అద్భుతమైనటువంటిది. వాళ్ళ జీవితంలో మీకు చెప్తున్నాను, మిధున రాశి వాళ్ళు ఎవరికైనా ఇవ్వడమే గానీ ఎంతో కష్టం వస్తే అంటే 100కి 99% చేయి చాపి నాకు ఈ కష్టం ఉన్నదే అనే మాట మాత్రం వీళ్ళ నుంచి రాదండి. అంటే చూడండి వాళ్ళలో ఉన్నటువంటి పట్టుదల, వాళ్ళలో ఉన్నటువంటి కసి, జీవితంలో ఎలాగైనా డబ్బు సంపాదించాలి, ఏవైనా చేయాలి, నా కుటుంబాన్ని పైకి తీసుకొని రావాలి, తర్వాతే నా జీవితాన్ని నేను చక్కదిద్దుకోవాలి. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌లో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ మిధున రాశి వాళ్ళకి నేను మరీ, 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 మరీ ముఖ్యంగా చెప్తున్నాను. మీరు కామెంట్ సెక్షన్‌లోని మాత్రం జై శ్రీరామ అని రాయండి. నేను ఎందుకు చెప్పాను, ఎందుకు రాయమని అనేది తర్వాత చెప్తాను. ఎందుకంటే మనకి ఈ మిధున రాశి వాళ్ళకి ఈ శ్రీరాముడికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి బాండింగ్ ఏంటంటే, శ్రీరాముడి లక్షణాలు అనేవి మీలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే శ్రీరాముడి తాలూకా మనసు ఎంత మంచిదో, శ్రీరాముని తాలూకా మనసు ఎంత మంచిదో, మీ మనసు కూడా అంతే మంచిది ఈ మిధున రాశి వాళ్ళకి. ఇతరులకు సహాయం చేయడంలో కానీ, కుటుంబ బాధ్యతలు కానీ, అన్నదమ్ముల కోసం చూడండి రాముడికి మీకు ఎంత డిఫరెన్స్, అన్నదమ్ముల కోసం మీరు దూర ప్రాంతాలకు వెళ్ళి మీ నా అని కాకుండా మా నా అనుకొని మీరు డబ్బులు సంపాదించి కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకొని రావడం, తర్వాత ఏం జరుగుతుంది అనేది పక్కన పెట్టండి. ముందు వాళ్ళందరూ మీకు తర్వాత హెల్ప్ చేస్తారా, ఇబ్బందులు పెడతారా, నష్టపెడతారా, మిమ్మల్ని ఒంటరి వాడినే చేస్తారా అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. జీవితంలో మీకు ఇంకా చాలా సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్తాను. అందుకే ఎందుకంటే ముందుగా మీరు కామెంట్ సెక్షన్లో ముందుగా మీరు జై శ్రీరామ్ అని రాయండి, ఇంకా మనం చాలా మాట్లాడుకుందాం. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు జీవితంలో కావాల్సినటువంటి అనేక రకమైనటువంటి ఉపాయాలు కానీ, పూజల విషయాలు కానీ, మంచి మంచి రెమెడీస్ కానీ అన్నీ చెప్తాను. మీ జీవితంలో అద్భుతంగా ఉంటుంది. మంచి మంచి లైఫ్ స్టైల్ అంతా మోడర్న్గా ఉంటుంది. మీ జీవితం చాలా బాగుంటుంది. కాబట్టి ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లోని వీడియో బాగా చెప్పారండి, చాలా బాగా చెప్పారండి, ఇలాంటివి నాకు ఏమి పొగడ్తలేని చెప్పకండి. మీరు ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణతో జై శ్రీరామ అని రాయండి, అది ఒక్కటి చాలండి. నా గురించి కాకపోయినా అది మీ కుటుంబం కోసం ఎంతో ఉపయోగపడుతుంది. ఆ 3 పదాలతోటి మీ జీవితం ఎంతో దూరం, ఎంతో అభ్యున్నతమైనటువంటి స్థాయికి మీరు చేరుతారు.
ఇంకా మీరు చెప్పుకోవాల్సింది ఏంటంటే జీవితంలోని ఫ్యామిలీ రిలేషన్‌షిప్. నేను ఎందుకు ఈ శ్రీరామ రాయమన్నానంటే, ఈ ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో మిధున రాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం మీకున్నటువంటి అద్భుతమైనటువంటి జీవితంలో భార్య, పిల్లలు, మీరు, కుటుంబం, అమ్మ, నాన్న అందరం దగ్గర ఉండేటప్పుడు నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి మీ మీద. మరీ ముఖ్యంగా మీ కుటుంబం మీద నరదిష్టి అవ్వనివ్వండి, తాంత్రికమైనటువంటి ఇబ్బందులు అవ్వనివ్వండి, నరఘోష, నరదిష్టి అంటే ఇంత తక్కువ టైంలో వీళ్ళు భార్యాభర్తలు ఇంత సంతోషంగా ఉండడమా? వీళ్ళ కుటుంబంలో మేము ఎంత బాధలు పడుతున్నామే, ఇంత ఇబ్బందులు పడుతున్నామే, అయినా సరే వీళ్ళ కుటుంబం ఇంత చక్కగా ఉండడమా? ఇంత బాండింగ్‌గా, ఇంత హ్యాపీగా ఉండడమా? అని చెప్పి మన అనుకునే వాళ్ళేనండి. చూడండి బాగా ఈ విషయం మాత్రం మీరు బాగా ఆలోచించండి. మన అనుకునేవాళ్ళు. మన చుట్టూ మన కోసమే ఏదో కష్టపడుతున్నట్టు, మన కోసమే ఎప్పుడు ఆలోచిస్తూ, మన జీవితం ఏదో ఎదుగుదల కోసం వాళ్ళేదో కృషి చేస్తున్నట్టు, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ అవసరాల కోసం రంగులు మార్చేటువంటి, మాటలు మార్చేటువంటి మనుషులు మన కుటుంబంలోనే మనకే మన భార్యాభర్తల మధ్యనే గొడవలు పెట్టడం, కుటుంబాల్లో గొడవలు పెట్టడం, కలహాలు రావడం, దీంతో మనశ్శాంతి లేకపోవడం, ఏంటి లైఫ్ అనుకోవడం, చాలా చిరాకు అయినటువంటి ఇబ్బందులు. ఇంత హ్యాపీగా నేను ఏదో ఊహించుకున్నా నా జీవితంలో ఏదో జరుగుతుంది అని అనుకుంటారండి ఈ మిధున రాశి వాళ్ళు. అంత ఇబ్బందులు పడిపోతా ఉంటారు. అందుకే మీ కుటుంబం చాలా సంతోషంగా ఉండాలి. మీ కుటుంబంలో ఎటువంటి అపార్థాలు రాకూడదు. భార్యాభర్తల మధ్యన ఎప్పుడు అపార్థాలు రాకూడదు. చాలా సంతోషంగా ఉండాలి. హ్యాపీగా ఉండాలి. ఒకరి మీద ఒకరికి ప్రేమాభిమానాలు ఉండాలి. అలాగే పిల్లల విషయంలో చాలా అద్భుతంగా వాళ్ళని చదివించుకోవాలి. మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొని రావాలి పిల్లల్ని అనుకున్నప్పుడు మనం ఈ శ్రీరాముని పూజ ఎప్పుడూ కూడా ప్రతిరోజు కూడా ముందుగా మన గణపతిని పూజించుకున్న తర్వాత ఆ శ్రీరాముడిని కూడా కొంచెం ప్రసాదం పెట్టి, ఒక గులాబీ పువ్వు పెట్టి, అక్షింతలేసి, ఒక దీపం వెలిగించి, అగరబత్తులు వెలిగించి, మనకి తోచినట్టుగా మన తహత తగ్గట్టుగా మనం కొంచెం పూజ కూడా చేసుకున్నట్లయితే మాత్రం మన ఫ్యామిలీలోని చాలా బావుంటుందండి. గొడవలు రాకుండా, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అవ్వకుండా. ఎందుకంటే మరీ మరీ చెప్తున్నాను, ఈ గొడవలు ఎక్కడి దాకా వెళ్ళిపోతాయంటే డైవర్స్ కేసెస్ దాకా వెళ్ళిపోతుంటాయి. అసలు ఈ 2, 3 సంవత్సరాల్లో ఎందుకిలా జరిగింది నా లైఫ్‌లో, అసలు నేను ఏమనుకున్నాను? ఏం జరిగింది? అసలు ఈ గొడవలు ఎందుకొచ్చాయి? ఏంటి? అసలు మీకు అంత టోటల్ కన్‌ఫ్యూజనెస్‌గా ఉంటుంది లైఫ్ అంతా కూడా. అసలు మీ లైఫ్ మీరు ఏం ఆలోచించారు? ఏం జరుగుతుంది నా జీవితంలో అనేటువంటి ఒక ధోరణిలోకొచ్చేస్తారు. అలాంటప్పుడు మీరు శ్రీరామ, శ్రీరామ మీకు కష్టాలున్నాయి, బాగా ఇబ్బందులుగా ఉన్నాయి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులున్నాయి. బిజినెస్ విషయాల్లో చాలా చిరాగ్గా ఉన్నారు. అలాగే బిజినెస్ రన్ అవ్వటం లేదు. అప్పులు ఎక్కువైపోయి, ఇంట్రెస్ట్‌లు పెరిగిపోతున్నాయి. అప్పులోళ్ళకి ఏ సమాధానం చెప్పలేకపోతున్నాం. వెంటనే ఫోనొచ్చింది, లిఫ్ట్ చేసాం. వాళ్ళకి ఏ సమాధానం చెప్పాలి?
ఒక్కటే ఒక మాట చెప్పండి. జై శ్రీరామ్ అని ఒక్క మాట అవతల వాళ్ళకి మీరు ఒక మాట చెప్పిన తర్వాత, మీకున్నటువంటి ప్రాబ్లమ్ తర్వాత చెప్పండి. అవతల వాళ్ళు ఎంత కోపంతో ఉన్నా, ఎంత ఇబ్బందిగా మీతో మాట్లాడదాం అనుకున్నా వెంటనే కూల్ అయిపోతారండి. ఆ 3 పదాల్లోనే జై శ్రీరామ అనే పదంలోనే ఎంతో శక్తి ఉంది. ఆ పదంలోనే ఎంతో ఆనందం ఉంది. ఆ పదంలోనే ఎంతో ధైర్యం ఉంది. అందుకనే మీకు కామెంట్ సెక్షన్‌లోని శ్రీరామ అని ఈ రోజు నుంచే రాయడం మొదలుపెట్టమని చెప్పాను. ఎందుకంటే మన అనుకునే వాళ్ళే మనల్ని మోసం ఎక్కువగా చేస్తుంటారండి. బయటోళ్ళు ఎవ్వరూ కాదు. ఫ్రెండ్స్ కాదు, ఎవ్వరూ కాదు. మన అని మనం గుండెల మీదకి తెచ్చి పెట్టుకుంటాం కదా! తిను నావాడే, మనోలే, మన బంధువులే, మన చుట్టాలే, మన వాళ్ళే, ఈ తిను మన స్నేహితులే, మన దగ్గర వాళ్ళే అనుకుంటాం కదా! వాళ్ళ ద్వారానే మన జీవితంలో వచ్చేటువంటి సమస్యలు చాలా ఎక్కువైపోతాయి. అది మనకి తెలిసేటప్పటికల్లా మన అంతా కూడా చేజారిపోతుంటది. ఎంత ఏడుపా! మన కుటుంబం మీద ఇంత ఏడుస్తున్నారా? మనం అంటే ఇంత బాధలు మనల్ని ఇంత బాధలు పెడుతున్నారా? మన మీద వాళ్ళకి ఇంత కసుందా అని తర్వాత తెలుస్తుంది. అప్పటికే జరగవలసినటువంటి నష్టం జరిగిపోతా ఉంటది. అలాంటప్పుడు మరి మన మనసు ఎంత బాధపడుతుంది. అందుకే మనం ఎప్పుడు కూడా శ్రీరాముణ్ణి మనం పూజించుకున్నట్లయితే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. మనశ్శాంతంగా ఉంటుంది. ఎవరైనా మన కుటుంబాల్లో కలహాలు పెడదాం అనుకున్నా సరే, వాళ్ళకి ఆ శ్రీరాముడు ఏదో ఒక రకంగా వాళ్ళకి బుద్ధి చెప్పి, వాళ్ళకొక జ్ఞానాన్ని తెప్పించి, అయ్యో! నేను ఎంత తప్పు చేయబోయాను, అయ్యో! మనం చేస్తున్న చాలా తప్పని అవతల వాళ్ళ మనసులోని ఈ మాట వచ్చేటట్టుగా తను చేయిస్తాడు. అందుకే చాలామంది మనకు నార్త్ సైడ్ ఎప్పుడు కూడా ఈ బిజినెస్ పీపుల్స్ మీరు ఎక్కువ చూడండి. మనం హోల్‌సేల్ బిజినెస్, సారీ బిజినెస్ వాళ్ళకి అలాగే ఎక్కువ తెలుస్తుంటది. మన గుజరాత్ వాళ్ళకి ఎవరికైనా ఫోను చేసామనుకోండి, ముందుగానే జై శ్రీరామ్. ఆ! సార్ చెప్పండి ఏంటి ఆర్డర్స్ అంటారు. అంటే ముందుగా వాళ్ళు ఉచ్చరించే మాట జై శ్రీరామ అని. అంటే ఆ పదంలోనే వాళ్ళకొక ధైర్యం. మాకొక బిజినెస్ డెవలప్‌మెంట్ అవుతుంది. మాకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులుంటే ఆ ఇబ్బందుల నుంచి పైకొస్తాము. ఫ్యామిలీ రిలేషన్‌షిప్ బావుంటుంది. ఇలా చాలా అద్భుతమైనటువంటి విషయాల్లోని వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే మనకు చిన్నప్పటి నుంచి కూడా మనం ఎన్నో కష్టాలు పడుతున్నాము. ఎన్నో కష్టాలు పడ్డాము. ఫ్యామిలీ కోసం, రిలేషన్‌లోని దెబ్బలు తిన్నాము. చదువు విషయంలోని అన్నీ కూడా ఒక్కొక్క మార్కులోని కొంచెం ఎగ్జామ్స్ కూడా ఇబ్బందులు పడ్డాము. అలాగే జాబ్ వస్తుంది అనుకునే సమయంలోనే మనల్ని మోసాలు చేయడం గానీ, లేదంటే 1, 2 మార్కులతో జాబ్ అనేది పోవడం గానీ, ఇలా 1, 2 కాదండి. మిధున రాశి వాళ్ళకి పాపాలు ఎదుగుతున్నంత సేపు కూడా ఏదో దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంటుందండి పాపం. అలాగే మరి ఇన్ని దెబ్బలు తగిలి కూడా వాళ్ళ కుటుంబాన్ని ఒక మంచిగా చూసుకుంటూ కష్టజీవులు. కష్టజీవులండి నిజంగా చెప్పాలంటే వీళ్ళకి గోల్డెన్ స్పూన్‌తో లైఫ్ రాలేదు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి, కష్టపడి పైకొచ్చి ఈ రోజు ఈ స్టేజ్‌లో ఉన్నారు అంటే దానికి ప్రతి రూపాయి కూడా ఎవ్వరిది కూడా కలలేదండి. ఎవ్వరి ఆస్తి కూడా కలలేదు. వీళ్ళ రక్తం, వీళ్ళ కష్టపడిన ప్రతి రూపాయి కూడా వీళ్ళ చెమట, వీళ్ళ రక్తం సంపాదించినదే.
మరి అంత కష్టపడి, అంత సంపాదించుకొని, ప్రతి రూపాయి కూడా దాచుకొని, కుటుంబాన్ని బాగా చూసుకొని, ఒక మంచి ఇల్లు, ఒక కారు కొనుక్కొని హ్యాపీగా ఉంటున్నాం అన్న సమయంలో, మన కుటుంబంలో ఏదో రకమైనటువంటి కలహాలు థర్డ్ వ్యక్తి అవ్వచ్చు, ఎవరి వ్యక్తి అయిన ద్వారా అయినా అవ్వచ్చు, మన కుటుంబంలో గొడవలు సృష్టించబడితే, మనకు మనశ్శాంతి లేకపోతే, ఏటి ఇంట్లో ఉన్నా సరే, బయట ఉన్నా సరే ఒకలాగే ఉంది. ఏంటి నాకు ఈ నరకం అనేటువంటి స్థాయికి మనం వచ్చేసామంటే, మన మీద ఎంత నరఘోష ఉంది, ఎంత నరదిష్టి ఉన్నదనేది అర్థం చేసుకోండి. అందుకే ఇలాంటి ఇబ్బందుల నుంచి మీరు పైకి రావడానికి, ఇలాంటి బాధల్లోంచి మీరు పైకి రావడానికి ఎప్పుడూ కూడా 11 రోజులు మీరు ట్రై చేసి చూడండి. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి, ఇప్పుడు కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న దగ్గర నుంచి కూడా మీరు 11 రోజులు జై శ్రీరామ, జై శ్రీరామ అని మీకు కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా ఉచ్చరిస్తూ ఉండండి. ప్రతిరోజు కూడా మీరు ఉదయాన్నే లెగిసి భగవంతునికి, శ్రీరాముడికి పూజ చేసుకొని చూడండి. మనకున్నటువంటి ఇబ్బందుల్లో నుంచి మాక్సిమం 50% మీరు పైకొచ్చిన, మీకు 50% ఈరోజు నాకు మనశ్శాంతి ఉందని మీకు అనిపించినా సరే, మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు కలిగిస్తారు ఆ శ్రీరాముడు. మీరు కంటిన్యూ చేస్తారు మీరే. నిజమే నాకు చాలా సంతోషం అనిపించింది. ఇన్ని బాధల్లో, ఇన్ని కష్టాల్లో నాకు ఆ శ్రీరాముడు నన్ను రక్షించాడే అని మీరు జీవితాంతం కూడా ఎంతో సంతోషిస్తారండి. అలాగే ముఖ్యంగా చదువుకునే పిల్లల విషయంలో చూసుకున్నా సరే చాలా బాగా చదువుతారండి. మిధున రాశి వాళ్ళ పిల్లలు చాలా కష్టపడతారు. రోజుకి 24 గంటల్లో 15, 16 గంటలు చదువు, చదువు, చదువు మంచి మార్కులతో పాస్ అవుతారు. మంచి ర్యాంకులు కూడా వస్తాయండి. ఇది 2024 ఈ జూలై నెల నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం చదువుకునే పిల్లలకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అలాగే మ్యారేజెస్ కోసం, మ్యాచెస్ కోసం పాపం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి పిల్లలందరికీ కూడా మంచి మ్యాచెస్ సెట్ అయ్యి, మ్యారేజెస్ కూడా అయ్యే అవకాశాలు మనకి జూలై, ఆగస్ట్ నుంచి కూడా మంచి మ్యాచెస్ కూడా సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్న వాళ్ళు పాపం ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు గానీ, లేదంటే ప్రైవేట్ రంగంలో గానీ వాళ్ళు కూడా పాపం 4, 5 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నారు. జాబ్స్ రావటం లేదు. ఈ 2024లో మీకు ఒక మంచి శుభవార్త వింటారు. అది ప్రైవేట్ రంగంలో అయినా సరే, అది గవర్నమెంట్ రంగంలో అయినా సరే మీకు ఉద్యోగం వచ్చి అంటే ఒక మంచి స్థాయిలో, మంచి ప్యాకేజ్‌తో, మంచి ఈ ఇదితోటి మీరు ఉద్యోగం సంపాదించగలుగుతారు. చాలా హ్యాపీ అవుతారు. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా ఈ జులై నుంచి కూడా కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం బావుండే అవకాశాలున్నాయి. కొంచెం హెల్త్ అనేది అంటే ఆయాసంగా ఉన్నా, ఉబ్బరంగా ఉన్నా, కొంచెం ఇబ్బందిగా ఉంది. గత 2, 3 సంవత్సరాల హెల్త్ ఏమి బాగుండటం లేదు అనుకునే వారికి కూడా అంటే టైమ్ టు టైమ్ మందులు తీసుకుంటూ కూడా మీరు ఈ శ్రీరాముడిని ఎప్పుడు కూడా ఉచ్చరిస్తూ ఉండండి. మీ ఆరోగ్యం కూడా ఇటు వైద్యం, ఇటు భగవంతుడు మన శ్రీరాముడిని ఎప్పుడు ఆరాధిస్తుండండి. టైం టు టైం మందులేసుకోండి. మీకు ఎక్కడా లేని శక్తినిస్తాడు ఆ శ్రీరాముడు. మీకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే వాటిలన్నింటినీ దూరం చేస్తాడండి. నేను మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎవ్వరు కూడా చెప్పలేని విషయాలన్నీ కూడా మీకు నేను చెప్తున్నాను కాబట్టి మీ జీవితానికి సంబంధించింది, మీ జీవితానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నాను కాబట్టి ఇక మీ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కూడా ఆగస్ట్ నుంచి కూడా, ఈ జూలై వదిలేయండి, ఆగస్ట్ నుంచి కూడా బిజినెస్ చాలా బాగా ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది. కొంచెం ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కూడా మీరు కొంచెం అప్పులనేవి నెమ్మదిగా తీర్చుకొని కొంచెం బిజినెస్ అనేది డెవలప్ చేసుకుంటారు. కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఈఎంఐలు కట్టలేక, లేదంటే చిన్న చిన్న మనీ ప్రాబ్లమ్స్ ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఫ్యామిలీలో బాగా డిస్టర్బెన్స్ వచ్చి కొంచెం మనశ్శాంతి అనేది లేదు అనుకునేటువంటి వారికి కూడా కొంచెం పీస్ ఆఫ్ మైండ్ రావడానికి గానీ, లేదంటే ఆస్తులు, కోర్టు వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా అద్భుతాలు జరిగే అవకాశాలున్నాయి. ఆగస్ట్ నుంచి కూడా మీకు చాలా అంటే చాలా బావుంటుందండి. అలాగే మీరు ఎప్పుడు కూడా జై శ్రీరామ, శ్రీరామ అని మనసులో అనుకోండి. మీకు చాలా బావుంటుందండి మిధున రాశి వాళ్ళకి. అలాగే దూర ప్రాంతాల్లో వర్క్ చేస్తున్న వాళ్ళు, గల్ఫ్ ప్రాంతాల్లోని, ఫారిన్ కంట్రీస్‌లో ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి మరి తప్పకుండా. షేర్ చేసి మీరు మా లైఫ్ స్టైల్ మేము ఎంత కష్టపడుతున్నాం, మా మనసు ఇంత మంచిదని నలుగురికి తెలియజేయండి. తప్పకుండా. ఎందుకంటే చాలా మందికి తెలియని విషయాలు ఇవన్నీ కూడా మన కోసం. అలాగే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధైర్యంగా ఉండండి. ధైర్యం ఎట్టి పరిస్థితుల్లో కోల్పోవద్దు. ఈ రోజు మనకి బాగోలేకపోవచ్చు. రేపనేది మనది అనేది ఒక్కటి జీవితంలో గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ప్రతిరోజు కూడా మీదే. ఇక నుంచి కూడా మీరు జీవితంలో ఎంతో ఎదుగుతారు. ఎంతో సంతోషిస్తారు. ఎంతో ఫ్యామిలీ రిలేషన్‌షిప్ ఎంతో బావుంటుంది. ఇక నుంచి ఆగస్ట్ నుంచి కూడా మీకు చాలా అద్భుతాలే చూస్తారు కాబట్టి ధైర్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోవద్దు. మనం ఏసే ప్రతి అడుగు ఈ రోజు వెనకడుగు వేసామంటే రేపు ముందడుగు వేయలేము. మనకి కష్టాలొచ్చినా సరే, ఏ ఇబ్బందులొచ్చినా సరే, మీరు అనేవి అడుగులేసుకుంటూ ఎళ్ళిపోండి. సక్సెస్ అనేది మాత్రం చూస్తారు. మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తాత్కాలికమే అనుకోండి. ఇక నుంచి కూడా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇదైతే మాత్రం నేను 100కి 100% చెప్పగలను. అలాగే మరిన్ని విషయాలు తెలుసుకుందాం మీకోసం. Please, my name is Dilip. నా పేరు దిలీప్ అండి. మీరు నా ఛానెల్‌ని చూడండి. అలాగే అందరికీ నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీకోసం ఇంకా మరిన్ని వీడియోలు చేద్దాం. మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను. కిందని కామెంట్ సెక్షన్‌లో మాత్రం శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. Please, please subscribe my channel. మీ దిలీప్. ఉంటాను.